Friends, how are you? మేము ఇక్కడ గార్డెన్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ మా చిన్ని గార్డెన్కి పాదులు తీస్తున్నాం. ఇలా తీయడం ద్వారా మొక్కకు అనేవి మొక్కకి నీళ్ళు బాగా అంది మొక్క అనేది బాగా పూలు పోస్తుంది అనమాట. అది ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మనం ఎండాకాలంలో కూడా ఇలా వాటర్ పోసినప్పుడు ఎటు పోకుండా ఇలా మొక్కకి బాగా నీళ్ళు అనేవి అందుతాయి అన్నమాట. ఇలా చాలా దీనివల్ల ఇలా ఇలా చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
బొబ్బుంది బొబ్బుంది ఇల్వా
ఆచిని
తాతమ్మ బొబ్బు తల్లి పుండు పూడు
నువ్వేం చేయకుండా బబ్బు బబ్బు
తాతమ్మ ఇంతకీ ఎవరు?
ఆగుతాయో ఆగవని ఆలోచిస్తున్నా. బబ్బు బాబా బబ్బు ఏం చేస్తున్నావు బబ్బు?
కొంట్లోనేగా.
పిండి చెప్పేది పోయి గుంట్లోనే స్లో నీళ్ళు పోయడం ద్వారా మొక్కలకి బాగా నీళ్ళు అంది పువ్వులు బాగా పూస్తాయి. అలాగే మొక్క కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
చెప్పు బాబు.
ఇలా నీళ్ళు పోయడం ద్వారా నీళ్ళు అనేవి బయటికి వెళ్ళవు. దాని ద్వారా మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది, పువ్వులు బాగా పూస్తాయి. ఇలా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. లే లేగు.